కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే హరే రామ హరే రామ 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 హరే హరే ఈ రోజు మన భీమవరం పట్టణంలో మరి జగత్కే నాటైనటువంటి జగన్నాథుడు శ్రీ కృష్ణ భగవానుడు ఆయన మన యొక్క సోదర సోదరి సమేతంగా బలరాముడు భద్ర అంటే ఆయన సోదరి మరి వీరందరూ కూడా మరి ఎంతో దేవాలయానికి వచ్చి దర్శనం వారికి వచ్చి జగన్నాథుని ప్రతి ఊరికి కూడా తీసుకొచ్చారు ఎందుకంటే ప్రపంచంలో ఆఫ్రికా ఆస్ట్రేలియా ఐరోపా అమెరికా అన్ని ఖండాల్లో కూడా మరి ఈనాడు ఇస్కాన్ సంస్థ యొక్క ఆధ్వర్యంలో మరి ఇస్నాన్ సంస్థాపగా చేరలేనటువంటి భక్తి వినాంత స్వామి స్త్రీల దయ వల్ల ప్రతి గ్రామంలో కూడా ప్రతి పట్టణంలో ప్రపంచ వ్యాప్తంగా జగన్నాథ్ రథయాత్ర జరుగుతుంది లండన్ లాంటి చోట్ల మరి జగన్నాథ్ రథయాత్రకి సెలవు కూడా ప్రకటిస్తారు మరి మన భారతదేశం ఇంకా లేదు మరి ఈ విధంగా మరి జగన్నాథుడు కేవలం కేవలం జగన్నాథపురికి మాత్రమే కాదు సమస్త జగత్తుకే జగన్నాథుడని తెలియజేస్తూ మరి ఆ ఇచ్చినటువంటి భగవద్గీత సందేశాన్ని ఆచరించినట్లయితే ప్రపంచవ్యాప్తంగా కులమత జాతి అన్నిటికీ అతీతంగా కూడా ప్రపంచ శాంతి అనేది నెలకొంటుంది ప్రపంచమంతా కూడా సౌభాగ్యం అనేది నెలకొంటుంది మరి సమస్త ప్రపంచ శ్రేయస్సు కోసం ప్రత్యేకించి భీమవరం పట్టణ శ్రేయస్సు కోసం ఇప్పుడున్నటువంటి జనుల యొక్క వారికి మంగళం జరగాలని ఆశిస్తూ మరి ఇస్మాన్ సంస్థ భీమవరం శాఖ వారి ఆధ్వర్యంలో ఈనాడు జగన్నాథ రథయాత్ర జరుగుతుంది ఈ రోజు విశేషం ఏమిటంటే పూరిలో జగన్నాథుడు ఈ రోజు తిరుగు రథయాత్ర కార్యక్రమం మొన్న ఏడో తారీఖున ఆయన మందిరం నుంచి బయటకు వచ్చాడు మళ్ళీ పదిహేనో తారీఖు ఈ రోజు ఆయన మందిరంలోకి తిరిగి ప్రవేశిస్తాడు దాన్ని పురస్కరించుకొని మన భీమవరం పట్టణంలో రథయాత్ర నిర్వహిస్తున్నాం మరి గతంలో కరోనాకి ముందు వరుసగా ఐదు సంవత్సరాలు కూడా రథయాత్ర నిర్వహించడం జరిగింది మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు మరి అంగరంగ వైభవంగా మనం చూస్తున్నాం అందరూ కూడా హరినామ సంకీర్తనలో అందరూ కూడా పాల్గొంటున్నారు భగవంతుని దర్శించుకుంటున్నారు స్వామి రథాన్ని లాగుతున్నారు అలాగే రామాయణాది కూడా కొనుగోలు చేసి అత్యంత జగన్నాథుని జగన్నాథు ప్రసాదం కూడా ఇలా వేల సంఖ్యలో అందరికి కూడా పంచి పెడుతున్నాం మరి ఆరు గంటలకి జగన్నాథ వైభవం గురించిన ప్రవచనం జగన్నాథునికి మహాభోగ నివేదన ఆరతి కార్యక్రమం కూడా ఉంటుంది మరి జగత్ శ్రేయస్సు కోసం ప్రతి ఒక్కరు కూడా హరే కృష్ణ హరి రామ అనేటువంటి మంత్రాన్ని చెప్పిస్తూ భగవద్గీతని అర్థం చేసుకుని తమ జీవితంలో ఆచరిస్తే అందరూ ఆనందంగా ఉండొచ్చు అనేది ఆయాత్ర యొక్క సందేశం